Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు నుంచి గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ కర్కాటక రాశిలో ప్రవేశించి డిసెంబర్ ఐదు దాకా అత్యారంతో సంచారం చేయటం వలన కయ ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది? ధనుసు రాశి వారికి రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు అష్టమ భావంలో సంచారం మొదలుపెడుతున్నాడు. ఈ అష్టమ భావంలో రజితమూర్తిగా సంచారం చేస్తున్నాడు. ఈ రజితమూర్తిగా సంచారం చేయటం వలన ఈ సమయంలో డిసెంబర్ ఐదు దాకా కొంచెం ధార్మికమైన యాత్రా విధానం ఉండొచ్చు. విదేశ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. అలాగే స్థిరాస్తి సంబంధమైన విషయాల్లో కూడా చాలా మటుకు బాగుంటుందని చెప్పి తల్లితో సంబంధాలు బాగుంటాయి. అలాగే ఉన్నత విద్య కోసం ఎవరైనా ట్రై చేస్తుంటే వారికి కూడా చాలా బాగుంటుంది. ఆధ్యాత్మిక వృద్ధి మరియు లోతైన సంబంధాల గురించి ఈ సమయంలో ఎక్కువగా ఆలోచిస్తారు. ఖర్చులు కూడా పెరుగుతాయి. ధార్మిక సంబంధమైన ఖర్చులు పెరగడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబ సంబంధాలు కూడా చాలా మటుకు మెరుగుపడతాయని చెప్పవచ్చు. అనుకూలమైన.